హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సండే చిన్న మినీ వ్లాగ్ మీకోసం షేర్ చేస్తున్నాను, చూసేయండి. పిన్ని భోజనాలు పిలిచింది, మేమే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎప్పుడు ఆర్డర్ ఇచ్చిద్ది అనమాట. ఈసారి ఏంటంటే మనమే ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పింది. సో టక్క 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 వెజిటేబుల్స్ అన్నీ నేను పిన్ని కలిసి కట్ చేసేసాం. కాదులేండి, మా వదిన వాళ్ళు కూడా చేశారు పాపం. సో నేనేంటంటే పై పైన చేయాలి అంటే చెయ్యాలి అని కాదు, నిజంగానే చేశాను కొంచెం అలా వీడియోస్ కోసం అలా కనిపిస్తూ ఉంటానన్నమాట. సో కట్ట అయితే ప్రిపేర్ చేసేసాను, సిమ్లో పెట్టేశాను. అండ్ ఈ లోపు నేనేంటంటే బియ్యం కడగడానికి కూడా వెళ్ళిపోయాను. పిన్ని కుకింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది అక్కడ. నేను బియ్యం వాష్ చేసేలోపు మా తమ్ముడను మా మరదలు చికెన్ అయితే క్లీన్ చేసేస్తున్నారు. సో తొందర తొందరగా చేయాలని మా తమ్ముడు చేసేస్తున్నాడు అనమాట. మాకు అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవండి, వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలి అని అందరం కలిసి చేసుకుంటే తొందరగా పని అయిద్దని అదే ఆలోచిస్తాము. ఇక్కడ పిన్ని కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసింది. I mean complete అయిపోవచ్చింది. ఇంకా అందరూ వచ్చేసారు. పెద్ద అత్తయ్య, వాళ్ళ అమ్మాయి, చిన్న అత్తయ్య, వాళ్ళ బాబు, అమ్మ, వదిన అందరం వచ్చేసాము. సో మా బుజ్జిదాన్ని ఇక్కడ పడుకోబెట్టాను, బ్లూ కలర్ టవల్ కప్పాను. చూపిస్తాను దానికి బుజ్జి ఫంక్షన్ చేసేటప్పుడు నిజంగా నేను చూపిస్తాను, మా పిన్ని పర్మిషన్ తీసుకొని. నేను వదిన అనుకోకుండా సేమ్ వేసాము, అదే చెప్తున్నా. ఇక్కడ కుకింగ్ అయితే అయిపోయిందనమాట. సో మమ్మీ ఏంటంటే నాయనమ్మ చిన్నత్తయ్య రాలేదు అండ్ డాడీ షాప్లో ఉన్నారు, వాళ్ళ కోసం క్యారేజ్ కూడా కట్టేస్తున్నారు. డాడీ తిని షాప్లో వాళ్ళకి వెళ్ళి ఇస్తారనమాట. సో బగారా రైస్, దహి కడి, నేను నా చేతితో చేసిన కట్ట అండ్ చికెన్ కూర్మా అనమాట. సో అందరం తినేస్తున్నాము. మమ్మీ అందరికీ సర్వ్ చేస్తున్నారనమాట. అక్కడ పిన్ని వేస్తుంటే మమ్మీ చేస్తున్నారు. సో చిన్న అత్తయ్య పింక్ డ్రెస్ వేసుకుంది, ఇక్కడ బ్లాక్ శారీ కట్టుకుంది మా పెద్ద అత్తయ్య. చూపిస్తాను ఫ్యామిలీ వీడియో కూడా ఒకరోజు. సో వాళ్ళ పిల్లలు అనమాట. మా బుజ్జిది ఇక్కడ బిర్యానీ తింటుంది. లాస్ట్లో అన్నయ్య వచ్చాడు అండ్ మా పెద్ద మామయ్య కూడా వచ్చారు, అక్కడ నుంచున్నారు. అండ్ బిర్యానీ అంతా తిన్న తర్వాత డ్రింక్ లేకపోతే ఎలా అండి. సో డ్రింక్ ఇదంతా అయిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కింద చిన్న మామయ్య ఉంటారు, పైన పెద్ద అత్తయ్య. ఈసారి చూపిస్తాను మొత్తము క్లియర్గా అసలు అమ్మమ్మ హౌస్ ఎలా ఉండిద్ది అని. అండ్ పిల్లలందరం కలిసి మంచిగా గేమ్స్ ఆడుకున్నాము. చా ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది మిస్ అయిపోయారు. నేను ఈవినింగ్ పిల్లలందరం కలిసి ఆడుకుందాము పిలుద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు వేరే ప్లాన్స్లో వెళ్ళిపోయారనమాట. ఈసారి పక్కగా నేనే ప్లాన్ చేస్తాను. అందరం కూర్చొని మెమొరీ గేమ్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసాము. మస్తు ఫన్ అండి బాబు మెమొరీ గేమ్. గుర్తు పెట్టుకోలేక మనకు వచ్చిన మూవీ నేమ్స్ కూడా మనం మర్చిపోతాం టెన్షన్లో. చాలా బాగా ఆడాము. అది కాసేపు బోర్ కొట్టేసిన తర్వాత మళ్ళీ స్టార్ ప్లే చేసాము. అసలు మామూలుగా కాదు స్టార్. దీని తర్వాత టూ టెన్ డేర్ ఆడాము. క్లిప్ ఎక్కడ మిస్ అయిందండి. మా వాడికి క్యాట్ వాక్ వచ్చింది. క్యాట్ వాక్ చేయాలంటే వాడు చూడండి ఎలా చేస్తున్నాడు. అండ్ వదినికి సాసా డ్యాన్స్ వచ్చిందనమాట, మా బుజ్జి దాంతో చేస్తుంది. ఈలోపు అన్నయ్య అనమాట ఈరోజు స్పాన్సర్. మా అన్నయ్య మళ్ళీ కేక్ తెప్పించాడు మా కోసం, పిల్లలందరూ ఉన్నామని చిన్న గెట్ టుగెదర్ లాగా.
ఏదో ఒకటి తినాలనిపించింది స్నాక్స్. అన్నయ్య ఏంటంటే సర్లే అని కేక్ తెప్పించేసేసాడు, కొంచెం బాగుండిద్ది అని. కేక్ కటింగ్కి అయితే అందరం లోపలికి వెళ్ళిపోయాము. వీడియో క్లారిటీ కూడా బాగుండిద్ది ఆ లైటింగ్లో అని. అండ్ పిల్లలందరం కూర్చున్నాము. కంపల్సరీగా ఈసారి మా తమ్ముళ్ళని మా చెల్లెలని అందరినీ గెట్ టుగెదర్ నేనే చేస్తాను, ఏదో ఒక రోజు పిలుస్తాను. సూన్, విత్ ఇన్ సూన్ అంటారు కదా, తొందరలోనే. అందరితో ఒక మంచి మెమరీస్ ఉండాలి లైఫ్లో. అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ అందరం పొద్దునైద్ది నైట్ అయిద్ది అన్నీ జరుగుతూనే ఉంటాయండి. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెసెసే మనకు బూస్టప్ ఇచ్చిద్ది అనమాట లైఫ్. ఆరు రోజులు పడ్డ కష్టమంతా ఒక్కరోజు, నిజం చెప్తాను, ఒక్క పూట మనం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఆ కాసేపు రిలాక్స్ అంతా వెళ్ళిపోయిద్ది. కేక్ కటింగ్ చేసిన తర్వాత అందరం తిన్న తర్వాత మళ్ళీ అన్నయ్య పానీపూరి తెప్పించాడనమాట. అలా తెప్పిస్తూ ఉంటే వద్దంటామా చెప్పండి. <laughs> వాడికి రాలేదని వాడు వెయిట్ చేస్తూ ఉన్నాడు కప్పు పట్టుకొని. మా చిన్న మామయ్య సర్వ్ చేస్తున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత కాంట్రిబ్యూషన్ అయితే అందరం వేసుకున్నాము, దీంట్లో మొహమాటమే లేదు. మా పిన్ని ఎక్కువ వేసింది, చూస్తున్నారు కదా. అది కూడా తినేసిన తర్వాత fried rice noodles family photo కోసం పడ్డామండి తిప్పలు. ఇంకా చాలామంది మిస్ అయ్యారు, రాలేదు. ఆ ఫోటో కూడా అంతంత మాత్రం వచ్చింది. ఇదన్నమాట వీడియో. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరెన్నో వీడియోస్ కోసం స్టే.